ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ వెళ్తున్నారని చెప్పి అక్కడ హెలిప్యాడ్ అయితే ధ్వంసం చేశారని చెప్తున్నారు. పరిస్థితి తీవ్ర టెన్షన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. దీనికి సంబంధించి రెండు ఆర్టికల్స్ రావడం జరిగింది, రెండు కూడా ఒకసారి తెలుసుకుందాము. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అటు అధికార పార్టీ నేతలు, ఇటు ప్రతిపక్ష నేతలు కూడా గెలిపే ధ్యేయంగా అడుగులేస్తున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇందులో భాగంగా నేడు ఆయన కృష్ణా, గుంటూరు జిల్లాలో పర్యటించనున్న విషయం తెలిసిందే. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లాకు పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో రానున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ప్రయాణించనున్న హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం పొన్నూరులో హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. అయితే ఆ హెలిప్యాడ్ను దుండగులు ధ్వంసం చేశారు. అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీని ఉపయోగించి పవన్ కళ్యాణ్ ప్రయాణించనున్న హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ను తవ్వేశారు. దీంతో పవన్ కళ్యాణ్ పర్యటన ఆదివారానికి వాయిదా పడింది. కాగా నేడు గుడివాడలోని నెహ్రూ చౌక్లో నిర్వహించనున్న బహిరంగ సభలో 11 గంటలకు పవన్ పాల్గొనాల్సి ఉంది. అక్కడ నుండి ఆయన కృష్ణా, గుంటూరు జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో పర్యటించేలాగా ప్రణాళికలు రూపొందించారు. అయితే హెలిప్యాడ్ని దుండగులు ధ్వంసం చేయడంతో పవన్ కళ్యాణ్ పర్యటన వాయిదా పడిందని అయితే సమాచారం. ఇక మరో ఆర్టికల్ ప్రకారం చూస్తే ఈనాడులో రాయడం జరిగింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వాల్సిన చోట హెలిప్యాడ్ను వైకాపా నేతలు శుక్రవారం రాత్రి ధ్వంసం చేశారని చెప్తున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని ఐలాండ్ సెంటర్లోని ఆదివారం ఉదయం 9 గంటలకు పవన్ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. కార్యక్రమానికి వచ్చేందుకు హెలిప్యాడ్ అనుమతుల కోసం కూటమి నాయకులు దరఖాస్తు చేసుకున్నారు. ఇటీవలే సీఎం జగన్ పొన్నూరులో బహిరంగ సభకు వచ్చిన సందర్భంగా స్థానిక సజ్జా ఫంక్షన్ హాల్ వద్ద హెలిప్యాడ్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అది ఖాళీగా ఉండడంతో పవన్ కళ్యాణ్ కూడా అక్కడే ల్యాండ్ కావాలని చెప్పి ప్రభుత్వ అధికారులు అయితే కనుక సూచించడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న స్థానిక వైకాపా నేతలు తాము ఏర్పాటు చేసిన దాన్ని ఎలా వాడుకుంటారంటూ హెలిప్యాడ్ను రాత్రికి రాత్రే ధ్వంసం చేశారు. దీంతో కూటమి అభ్యర్థులు మరో స్థలాన్ని అయితే పరిశీలిస్తున్నారు.